Hi friends, welcome to my channel. Friends, మనకు బ్యాంకులో భారీ నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చింది. ఫ్రెండ్స్, మొత్తం ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది వేకెన్సీస్ కోసం అయితే నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేదు. ఫ్రెండ్స్, ఎలాంటి ఎగ్జామినేషన్ లేదు. ఫ్రెండ్స్, తెలుగు భాష రావాలి అంతే. మీ ప్రాంతంలో పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. అప్లికేషన్ చేసి వదిలేయండి అంతే. జాబ్ మీకు అదృష్టం ఉంటే మీకైతే జాబ్ రావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, డీటెయిల్స్ కనుక చూసినట్టయితే కంపెనీ నేమ్ వచ్చేసి పంజాబ్ నేషనల్ బ్యాంక్ పిఎన్బి జాబ్స్కి సంబంధించి అప్రెంటిస్ పోస్టులకు సంబంధించి ఐదు వందల ఒక ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది వేకెన్సీస్ కోసం అయితే పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్ వచ్చేసి ఇరవై నుండి ఇరవై ఎనిమిది సంవత్సరాల మధ్య ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. Friends, educational qualifications any degree చేసినా పరి సరిపోతుంది అని మెన్షన్ చేశారు. మంత్లీ శాలరీ వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ నుండి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటుంది. అప్లికేషన్ స్టార్ట్ డేట్ వచ్చేసి ఫిబ్రవరి ఎయిత్ ఫ్రెండ్స్, ఇప్పుడే వచ్చింది. లాస్ట్ డేట్ వచ్చేసి డెడ్ లైన్ వచ్చేసి twenty fourth February twenty twenty six నాడు క్లోజ్ అవుతుంది. అప్లికేషన్ మోడ్ వచ్చేసి ఆన్లైన్లో చేసుకోవాల్సి ఉంటుంది. వెబ్సైట్ వచ్చేసి P N B dot bank dot in home ఏఎస్పిఎక్స్లో అయితే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, డీటెయిల్స్ చూసినట్టయితే పంజాబ్ నేషనల్ బ్యాంక్కి సంబంధించి ఐదు వేల ఒక వంద ముప్పై ఎనిమిది వేకెన్సీస్ అయితే కేటాయించారు. ఫ్రెండ్స్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ చూసినట్టయితే గ్రాడ్యుయేట్ ఇన్ ఎనీ డిసిప్లిన్ అని మెన్షన్ చేశారు. Recognised university or college or institution అని మెన్షన్ చేశారు. అది కూడా approved by government institutions A I C T E or U G నుంచి అయితే పొంది ఉండాలి అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, మంత్లీ శాలరీ చూసినట్టయితే ఫ్రెండ్స్ స్టార్టింగ్ వచ్చేసి అంటే పే స్కేల్ చూసినట్టయితే ట్వెల్వ్ థౌసండ్ త్రీ హండ్రెడ్ నుండి ఫిఫ్టీన్ థౌసండ్ వరకు ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఏజ్ లిమిట్ కనుక చూసినట్టయితే మినిమం ట్వంటీ ఇయర్స్ అయితే ఉండాలి. మ్యాక్సిమం ట్వంటీ ఎయిట్ ఇయర్స్ లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోవచ్చు అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, నెక్స్ట్ చూసినట్టయితే అప్లికేషన్ ఫీజు అయితే టూ థర్టీ సిక్స్ అయితే ఉండడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. లేకుంటే నైన్ ఫార్టీ వరకు ఉండడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఆ రేంజెస్లో అయితే మీకు ఎగ్జామినేషన్ ఫీజు అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది, అంటే అప్లికేషన్ ఫీజు అయితే కండక్ట్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. సెలక్షన్ మెథడ్ వచ్చేసి రిటన్ టెస్ట్ ఎగ్జామినేషన్ ఉంటుంది. అది కూడా ఒకవేళ ఉంటే అంటే అప్లికెంట్ అప్లికెంట్స్ అయితే చాలామంది ఉంటే రిటన్ టెస్ట్ ఎగ్జామినేషన్ కండక్ట్ చేస్తామని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి తర్వాత ఇంటర్వ్యూ కండక్ట్ చేసి మీకు అయితే జాబ్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇదైతే అప్రెంటిస్షిప్ నోటిఫికేషన్స్. ఫ్రెండ్స్, ఇదైతే వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే ఆ పోస్టింగ్ ఇవ్వడం జరుగుతుంది. పక్కా పర్మనెంట్ జాబ్స్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, అప్లికేషన్ ఎలా చేసుకోవాల్సి ఉంటుంది అంటే వాళ్ళ official website P N B bank dot in recruitments dot ఏఎస్పిక్స్లో అయితే చేసుకోవాల్సి ఉంటుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో చేసుకోవాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, నోటిఫికేషన్ డెడ్ లైన్ వచ్చేసి twenty fourth second February twenty twenty six నాటికి ముందు రోజుగానే మీరు అయితే ఆ దరఖాస్తులు అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, కేవలం డిగ్రీ అర్హతతో అయితే పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రా రావడం జరిగింది. ఫ్రెండ్స్, వాళ్ళే ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళే జాబ్ ఆఫర్ ఇవ్వడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉన్న అభ్యర్థులు అయితే తప్పకుండా అప్లై చేసుకోండి. లేకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ వాళ్ళకి కూడా షేర్ చేయండి ఫ్రెండ్స్, వాళ్ళకి కూడా హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక్కడ చూసినట్టయితే ఇక్కడ ఆన్లైన్ ఎగ్జామినేషన్ డేట్ కూడా ఇవ్వడం జరిగింది. ఫస్ట్ వీక్ ఆఫ్ మార్చ్ రోజు అయితే ఇవ్వడం జరిగింది. ఫస్ట్ మార్చ్ ఫస్ట్ వీక్లో ఉండడం జరుగుతుంది అని మెన్షన్ చేశారు. ఏజ్ లిమిట్, కట్ ఆఫ్ వచ్చి eligibility criteria and cut off date ఉంటాయి కదా, అవైతే ఆల్రెడీ రిలీజ్ చేశారు. ఫ్రెండ్స్, ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా అప్లై చేసుకోండి. మరిన్ని ఇలాంటి అప్డేట్స్ డైలీ రావాలి అంటే మన ఛానల్ని అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you.